ஊருக்கா மெயின் ட்ரான்ஸ் இக்கடி நீங்க கால் போயிட்டு அந்த இரவது ரோஜ் சத்தம் இது நூற்றி ரோஜி நூற்ற யபை மதி இன்னொரு நூற்றை மணி இன்னொரு மாதிரி எதப்ப மா அடுத்த மாதிரி மெயின் ட்ரான்ஸ் இது ஊருக்கு மெயின் ட்ரான்ஸ் ನೂರೋದು ಬಾಧೆ ಪಡೆದ ಮಾತಾಡ್ತಾರೆ ಮುಂದರೆ ಊರು ಮಾತೇದ ಭಯಪಡ್ತಾ ಮಾತಾಡೇದೇ ಅನ್ನ ಕಥೆ ಕದ್ದ ಇಪ್ಪ ಮಾತಾಡೇ ದಾನ್ಗೆ మాట్లాడు మాధవి డ్రైవర్స్ కాలనీ గ్రామం గంగవరం మండలం ఈ మంత్ నైన్త్ నుంచి వరుసగా ఫైవ్ డేస్ వరకు కరెంటే లేదు సార్ మాకు ఫైవ్ డేస్ అసలు మార్నింగ్ లేదు నైట్ లేదు ఏమీ లేదు ఎప్పుడు కరెంట్ ఇస్తున్నారో తెలియదు ఎప్పుడు తీవేస్తున్నారో తెలియదు అసలు వర్కర్స్ ఉంటారు ఎంప్లాయీస్ ఉంటారు మార్నింగ్ ఫైవ్కి పోతుందా ఫోర్కి పోతుందా త్రీకి పోతుందా ఎప్పుడు పోతుందో అసలు కరెంట్ అర్థం కావడం లేదు ఎప్పుడు వస్తుందో కూడా అర్థం కావడం లేదు మార్నింగ్ వర్క్ స్టూడెంట్స్ ఉంటారు క్యారీస్ అంతా లంచ్ బాక్స్లు అంతా ఉంటాయి కదా దాన్ని కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది ఎప్పుడు వస్తుందో తెలియదు ఎప్పుడు పోతుందో కదా తెలియదు దానికోసం వెయిట్ చేస్తే టైం అంతా వేస్ట్ అవుతుంది ఇంకా ఈ సరౌండింగ్స్లో మొత్తం చెట్లు అవి ఇవి ఉన్నాయి ఇంకా మాకు పాములు పాడు వస్తాయి చిన్నపిల్లలు ఉన్నారు ఎక్కడ తిరగలన్నా భయం అవుతుంది ఇంకా ఈ ట్రాన్స్ఫార్మ్ ఒకటి ఉన్నింది ఈ లైన్ మొత్తానికి అదే కరెంట్ ఇస్తుంది అది తీసుకువెళ్ళి ఎక్కడ వేసారో తెలియదు అంటే పాలిటిక్స్ మాత్రం ఇక్కడ మాత్రం ఫుల్గా రన్ అవుతున్నాయి ఇప్పుడు వన్ మంత్ నుంచి మాకైతే కరెంట్ లేదు ఒక్క నాయకుడు కూడా రాలేదు ఎవరు అసలు ఎక్కడున్నారు ఎలా ఉండరు కూడా మమ్మల్ని వచ్చి ప్రశ్నించలేదు ఏం చేస్తున్నారని కూడా ఆన్సర్ చేయలేదు ఓన్లీ ఎలక్షన్స్ టైంలో మాత్రం ప్రతి పార్టీ వరుస వరుసకి ఇల్లు ఇల్లు తిరుగుతుంది ఏమ్మా ఎట్టున్నారు మేము ఉండాం మేము ఉండం అనేసి ఇప్పుడు వన్ మంత్ నుంచి ఆ నాయకుడు రాలేదు ఎవ్వరు మా గురించి ఆలోచించిన కూడా లేదు ఇలాంటి వాళ్ళకి ఓటు వేసి వేస్ట్ అయ్యింది మా ఓటు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం రా అంటే ఇక్కడ ట్రాన్స్ఫర్ అక్కడికి మార్చాల్సిన అవసరం ఏముంది ఎవరికి కూడా కానీ అంటే ఇటు సైడ్ ఉండే వాళ్ళు మనుషులు కాదా ఇక్కడ వాళ్ళు ఎవరు అంటే వర్క్స్ ఏం చేయడం లేదా నైట్ టైంలో ఇప్పుడు డే మొత్తం కష్టపడతారు నైట్ టైంలో కూడా వచ్చి ఇక్కడ ఈగుల దొరుకొని దోమలు దొరుకుకొని కూర్చొని ఉండాలా ఎవరు అక్కడ అక్కడేం సాఫ్ట్వేర్స్ కాదు కదా సార్ అందరూ వర్క్ చేస్తేనే కదా జరుగుతాయి అలాంటప్పుడు అక్కడే వర్క్ చేసి ఇక్కడ కూర్చొని ఉండాలంటే కాదు కదా నైట్ మొత్తము కాబట్టి చిన్న పిల్లలు ఉండారు చూసుకొని ఏఏ గారికి స్మాల్ రిక్వెస్ట్ చేస్తున్నాము మా ట్రాన్స్ఫర్ మాకు తగిలించండి ప్లీజ్ స్మాల్ రిక్వెస్ట్ సార్ చూసుకోండి ఒకసారి ఇన్ కేసు ఇలానే ఇష్యూ మొత్తం జరిగిందంటే ధర్నా చేయడానికి అయితే రెడీగా ఉన్నాం మేము అందరూ వన్ ఫిఫ్టీ ఫ్యామిలీస్ అయితే డిపెండ్ ఉన్నాయి సార్ ఇందులో ఈ ట్రాన్స్ఫారం పైన ఎక్కడికైనా రెడీగా ఉన్నాం అంటే వన్ ఫ్యామిలీ టూ ఫ్యామిలీస్ కాదు కదా వన్ ఫిఫ్టీ ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి కదా ఇక్కడ ఈ ట్రాన్స్ఫారం పైన ఇంకోటి ఇక్కడ చూసుకోండి ఒక్క వీధి లైట్ కూడా లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు మనకు అసలు అయితే చూడండి ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు మీరే కావాలంటే చూసుకోండి చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లోనే ఉండడానికి కాదు కదా సార్ డే మొత్తము నైట్ మొత్తం ఉండ ఉండరు కదా చిన్నపిల్లలు వాళ్ళంక తిరుగుతారు అలాంటప్పుడు పాములు ఏదో ఒకటి వస్తాయి అలాంటప్పుడు ఎప్పుడు చూసుకోవాలంటే కాదు కదా ఇప్పుడు పగలంటే ఎలాగో అలా కరెంట్ ఇవ్వరు అది కన్ఫామ్ ఈ వన్ మంత్ నుంచి చూస్తున్నాం కాబట్టి అది కన్ఫామ్ కరెంట్ ఇవ్వరు నైట్లో కూడా ఇవ్వకపోతే ఎలా సార్ సిచ్యువేషను ఆలోచించండి ఒక్కసారి ఎవరైనా కానీ ట్రాన్స్ఫర్ మార్చాల్సిన అవసరం ఏముంది అంటే మేము మనుషులు కాదా అటు సైడ్ ఉండేవాళ్ళేనా మేము ఓట్లేదా ఎవరికి అటు సైడ్ ఉండే వాళ్ళే ఓట్లేసినారా మా ఫ్యామిలీస్ దగ్గరకు రాలేదా ఓట్ వేయమనేసి అప్పుడు వచ్చిన పాలిటిక్స్ ఎంప్లాయీస్ ఇప్పుడు ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు సార్ వన్ మంత్ అవుతుంది కదా ఎవరు కూడా కానీ ఏ పార్టీ వాళ్ళు కూడా కానీ లీడింగ్లో ఉన్న వాళ్ళు కానీ ఆపోజిషన్ కానీ ఎందుకు రాలేదు మా వీధిలోకి వచ్చి ఎందుకు అడగలేదు ఓట్ టైంలో మాత్రమే గుర్తొస్తామా మేము ఎవరికి కూడా కానీ ఎవరో గుర్తు చేయొచ్చు కదా సార్ మనకి గంగవరం మండలం డైవర్స్ కాలనీ మాది తొమ్మిది గంటలకు పోయి తొమ్మిదవ తేదీ పోయిన కరెంటు వస్తుంది కొంచెం ఉంటుంది సంతకాడ అది ఎప్పుడు పోతుందో కూడా తెలదు మాకు మళ్ళా తెల్లవారేజామ్లో కూడా ఉండదు పదకొండుకి ఇస్తాడు పన్నెండో నాకు అంతా ఆఫ్ చేసేస్తాడు ఎన్ని రోజుల నుంచి రోజు తొమ్మిదవ తేదీ నుంచి అధికారులకి చెప్పలేదు చెప్పినా ఫోన్ చేస్తే ఎలపర్కి సాయంత్రం కాడా పోయి ఆఫీస్లో మాట్లాడండి మాకు చెప్పొద్దు అంట అని ట్రాన్స్ఫార్మ్ పెట్టుకుం పోయి ఈడుంది ఆడ యగదాలు వేసినారు యాడ వేసినారో మాకు తెలియదు మా ఈదిలోని ట్రాన్స్ఫార్మ్ పెడుతుండే సరే ఇప్పుడు ఇచ్చారా అగ ఆ ఇప్పుడు ఇచ్చినారు మీకు ఫోన్ చేసినాక మరి అన్ని రోజుల నుంచి మీరు చెప్తే చూడాలి పట్టించుకోలేదు పట్టించుకోలేదు దా కొంచెం ఆప్ ఇస్తారు ఆప్ చేసేస్తారు వాళ్ళ పాటికి వాళ్ళు గుమ్మున ఉంటారు ఫోన్లు చేస్తే వాళ్ళు తడు రింగ్ అవుతుంది మాట్లాడతారు వస్తాము ఆఫ్ ఎవరికి ఫోన్ చేస్తారు గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీ గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీ మాది గత ఇరవై రోజుల నుంచి మాకు కరెంట్ ప్రాబ్లం ఉంది గత ఇరవై రోజుల నుంచి మాకు కరెంట్ ప్రాబ్లం ఉంది ఇక్కడ ఉండింది మెయిన్ ట్రాన్స్ఫార్మ్ వచ్చి కాంతపూల్లోనే ఉంది ఎక్కడో కాలిపోయి ఉంటే ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోయి ఆ ట్రాన్స్ఫార్మ్ నుంచి ఈ ట్రాన్స్ఫారం తీసుకొని వెళ్ళిపోయి వేరే ట్రాన్ ఈ ట్రాన్స్ఫార్మ్ని అక్కడ పెట్టేసి ఈ ఇక్కడ కనీసం నూరు ఇండ్లు దాకా ఉన్నాయి ఆ నూరు ఇండ్లకి కరెంట్ లేకుండా చేస్తున్నారు వీళ్ళు లైన్ మ్యాన్లకు కానీ హెల్పర్లకు కానీ ఫోన్ చేస్తే మా సమస్య కాదు మీరు ఏ గడితే మా ఆడుకోండి మాకు ట్రాన్స్ఫర్ ఇవ్వటం లేదు అందువల్ల మీకు ప్రాబ్లం అవుతూ ఉంది అని చెప్తా ఉన్నారు మెయిన్ ట్రాన్స్ఫర్మ్ ఏమరా అంటే మెయిన్ ట్రాన్స్ఫారం ఇక్కడే ఉంది సార్ మాకు ఈ లైన్ మొత్తం వచ్చేది మెయిన్ ట్రాన్స్ఫారం ఇక్కడే ఈ ట్రాన్స్ఫారం తీసుకుపోయి ఎక్కడో కాలిపోయి అంటే ఈ ట్రాన్స్ఫర్ తీసుకుపోయి నాయకులు ఉన్న చోట నాయకులు ఉండే ఈ వీధిలో ఆ ట్రాన్స్ఫార్మ్ అక్కడ పెట్టినారు వాళ్ళు ఇక్కడ లాస్ట్కి నూట యాభై కుటుంబాల దాకా కరెంటు సౌకర్యం దాకా చేసినారు గత ఇరవై నుంచి జరుగుతూ ఉంది లైన్ మ్యాన్ చెప్పిన ఎల్ల హెల్పర్లు చెప్పిన అందరి దృష్టి తీసుకుపోయినా కూడా దీని గురించి ఎవరు కానీ పట్టించుకోవటం లేదు ఎవరినో మాడితే మేము మాడి మేము ఇదైపోతున్నాము మేము నిష్ఠూరం అయిపోతున్నాము మేము వ్యతిరేకమైపోతున్నాము ఈ ఊర్ల జనాల గురించి అని చెప్తున్నారు సార్ అందువల్ల ఏం చెప్తున్నామంటే ఏ గారికి మా గ్రామం తరఫున మా ఖాళీ తరఫున తరపు తెలియజేయమనంగా ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫర్ము బాగున్న ట్రాన్స్ఫర్మ్ తీసుకువెళ్ళిపోయి వేరే చోట పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది అదే ట్రాన్స్ఫార్మ్ మీరు తీసుకొచ్చి అక్కడ పెట్టాలి కానీ ఇక్కడ నూట యాభై కుటుంబాలకి కరెంట్ లేకుండా చేసి మా ట్రాన్స్ఫార్మ్ ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫారం మెయిన్ ట్రాన్స్ఫార్మ్ తీసుకొని వెళ్ళిపోయి అక్కడ పెట్టినారు మీరు అక్కడ పెట్టి మాకు ఇరవై రోజుల నుంచి మేము అందరికీ తెలుసు ఇక్కడ డ్రైవర్ డ్రైవర్ కళ్యాణ్లో కరెంట్ లేదని తెలుసు లైన్ మ్యాన్ తెలుసు ఎల్లపూరికి తెలుసు గారు తెలుసు ఏమే అందరూ ఫోన్లు చేసినా కూడా మాకు ట్రాన్స్ఫర్ వాళ్ళ పై నుంచి రాలేదు మాకు ఇవ్వటం లేదు మేమంత సప్లై చేయలేదు మీకు చెప్తాను అందుకేనేసి ఇరవై రోజుల నుంచి చెప్తా ఇరవై రోజుల నుంచి చెప్తానే ఉన్నారు ఇరవై రోజుల నుంచి చెప్తానే ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు మీకు ఎస్ఎమ్టివి వాళ్ళకి మేము ఫోన్ చేయంగా పది నిమిషాల్లో ఉన్నా ఎస్ఎంటీవీలో వాళ్ళకి ఫోన్ చేయంగా నాయకులకి ఫోన్ చేసి నెంబర్ తీసుకోకుండా ఎస్ఎమ్టీవీ నెంబరు వాళ్ళకి ఫోన్ ఒక పది నిమిషాల్లో మాకు కరెంట్ వచ్చింది ఇక్కడికి పొద్దున్న తొమ్మిది గంటల పైన కరెంటు ఇంతవరకు లేదు గంటలకు పోయింది కరెంటు కరెంటు ఓకే ఓకే ఏమే పోయిన కరెంటు తొమ్మిది గంటల పైన కరెంటు ఇంతవరకు నైటు ఎనిమిదిన్నర తొమ్మిది అవుతా ఉంది ఇంతవరకు కరెంటు లేదు కూలీనే చేసుకునే వాళ్ళు ఉంటారు ఆ కరెంటు ఇంతవరకు ఇవ్వటం లేదు కుళ్ళ నెలలు చేసుకుని వచ్చి ఏదైనా కడుపాత్రం కోసం ఏదైనా చేసుకోవాలంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది ఇక్కడ చెట్టు సమయం ఎక్కువగా ఉంది ఈ మా ఇక్కడ ఉండే ట్రాన్స్ఫర్మ్ తీసిపోయి ఎవరికి పెట్టినారు బాగున్న ట్రాన్స్ఫర్మ్ తీసుకుపోయి ఎవరికి పెట్టినారు అదే నాయకులు ఉండే చోట ట్రాన్స్ఫర్మ్ పెట్టేసి ఎందుకు ఇట్లా మార్చేస్తున్నారు మీరు అదే నాయకులు మారితే వాళ్ళకు న్యాయం చేస్తారా బీదాసాద న్యాయం చేస్తారా మీరు మెయిన్ ట్రాన్స్ఫరమ్ మెయిన్ లైన్ ఇక్కడ కావాలంటే లైన్ చూపిస్తారా అండి ఫోన్ చూపిస్తారా అండి ఏ గారికి తెలియజే మా ఈ సర్వేనింగళలో ఉన్న ట్రాన్స్ఫరము ఈ ట్రాన్స్ఫర్మ్ తెచ్చి ఇక్కడ పెట్టాలి లేదంటే మేమందరం వచ్చి ధర్నా ఆఫీస్ దగ్గర చేసి ధర్నా కూర్చుంటాం ఇక్కడ నూట యాభై కుటుంబాలంతా వచ్చి మీ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేస్తాం మా ట్రాన్స్ఫర్మ్ మాకు కావాలి ఇక్కడ ట్రాన్స్ఫర్మ్ వచ్చి ఎక్కడ పెట్టినారు మీరు నమస్కారము నా పేరు పరహనా మాది డ్రైవర్స్ కాలనీ ఒక ఇరవై దినాల నుంచి నెల రోజుల నుంచి కరెంట్ లేదు ఇక్కడ పగులంతా పోతాము నైట్ అయితే ప్రశాంతంగా అనేది కూడా లేదు ఇంకా తెల్లారితో పనికి పోవాలంటే కూడా ఏమన్నా వేసుకోవాలా మిక్సీలో అది ఇది అంటే కూడా ఉండదు అసలు పడుకునేదానికి కాలేదు నైట్లో కరెంటే ఉండడం లేదు ఇక్కడ ఒక ట్రాన్స్ఫర్మ్ ఉంది మైన్ ట్రాన్స్ఫర్ము అది తీసేసినారు అప్పటి నుంచి కరెంట్ లేదు ఏమి ఎక్కడని ఏ ఫోన్ చేస్తే మా ఇస్తాము అని చెప్తారు లేకపోతే ఒక్కొక్కసారి ఏ ఫోన్ ఎత్తారో ఒక్కొక్కసారి ఫోన్ ఎత్తారు ఇప్పుడు కరెంట్ లేకుండా మేము ఉండాము ఏమన్నా మాట్లాడితే మీరు ఆడిపోయి మాట్లాడుకోండి ఆడపోయి మాట్లాడుకోండి మా మా దగ్గర ఎక్కువ మాట్లాడద్దండి అంటారు ఇక్కడైతే జాగాలో ఎక్కువ చెట్లు అవి ఇవి మలిసిపోయినాయి ఎక్కడ చూసినా పాములు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి ఇంకా నైట్లో మనం వచ్చి బయట కూర్చోవాలంటే కూడా ప్రశాంతం లేదు మాకు ఇది మాదంతా లాస్ట్ ఇండ్లు ఒక నూట యాభై నూరు ఇండ్లు దాకా ఉండయి అట్లంతా చేస్తా ఉన్నారు ఎందుకు చేస్తున్నారు ఒకరు ఒకరి పైన ఒకరు చెప్తా ఉన్నారు మాకు సంబంధం లేదు మీకు సంబంధం లేదు అంటారు నీళ్ళు కూడా ఎక్కువ వచ్చేది సమస్య మాకు ఇక్కడి నుంచి మెయిన్ కరెంట్ లేదు నైట్లో కరెంట్ ఉండేదే లేదు పడుకుందామంటే కరెంటే ఉండేది పగలంతా పనిచేసి వస్తాము నైట్లో కరెంట్ ఉండడం లేదు అయ్యా మాకు ఒక నెలగా జాతిగా ఈడ కరెంట్ లేదు తెల్లారి ఉదయం ఆరు గంటలకు పోతే సాయంత్రం మేము ఫోన్లు ఎవరికైనా చేస్తే వస్తుంది లేకపోతే లేదు ఈడ పాము పుష్కలు ఉంటాయి ఈడ మాకు చూడండి మా ఇది ఎట్లుంది ఈ ప్రభుత్వం ఎట్లుంది చూడండి మా పక్క చుట్టుపక్కల ఎట్లుంది చూడండి పాము పుష్కలు ఉంటాయి చిన్న బిట్లు ఉండేది మాకు ఇలాగైతే కరెంట్ లేకపోతే మేము ఏం చేయాలా చిన్న ఏం కానీ ఈ ట్రాన్స్ఫార్మర్ ఏమైంది ఎవరికి ఇచ్చినారు అది ఇక్కడ ఉండి మంచి ట్రాన్స్ఫార్మ్ తీసుకుని ఎవరికి పెట్టేసినారు మళ్ళైనా తీసుకొచ్చి వేరేదైనా పెట్టాలా లేదు అది లేదు తర్వాత ఆరో గంటకు పోతే రాత్రి మేము ఎవరికైనా ఫోన్ చేస్తే కరెంట్ వస్తుంది లేకపోతే అది కూడా లేదు నైట్లో కూడా రాదు అందరూ ఫోన్ చేసి లైన్ మ్యాన్ ఫోన్ చేసి వీళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఈరోజు విలేకర్లు ఫోన్ చేసి ఈరోజు కరెంట్ వచ్చింది లేకపోతే అది కూడా రాదు దీనికి చూసాం లేకపోతే మేము వచ్చి కరెంట్ ఆఫీస్ కానీ ధర్నా చేస్తాం వీటిలో నూట యాభై కుటుంబాల పైన ఉన్నాయి సంబంధించి దాంట్లో పైన మీ ఇష్టం ఏం చేస్తాలో చేయండి మీరు మాకు న్యాయం చేయాలి